మనకి రెగ్యులర్గా ఉపయోగించుకునే పిండిల్లో ముఖ్యంగా మల్టీగ్రెయిన్ పుల్కా పిండి. ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి మన ఆశ్రమంలో సాధకులందరికీ ఇచ్చే పుల్కాలని ఈ పిండితోనే అందిస్తున్నాం. న్యాచురల్గా ఎనిమిది రకాలుగా అంటే పప్పులు, ధాన్యాలు, గింజలు ఇలాంటివన్నీ కలిపి చేసిన పుల్కా పిండి అన్నమాట. మీ గతంలో కూడా మన ఛానల్లో చెప్పాం, శనగలు కనుక పుల్కా పిండిలో కలిపితే షుగర్ స్పీడ్గా పెరగట్లేదు, స్లోగా గ్లూకోజ్ వెళుతున్నది. అట్లాగే సోయాబీన్స్ కూడా కలిపితే కూడా చాలా మంచిది అని. ఇట్లా వీటితో పాటు రాగులు, సజ్జలు, కొర్రలు, జొన్నలు అన్నీ కలిపి ఎక్కువ పర్సంటేజ్ ఉపయోగించి తక్కువ పర్సంటేజ్ గోధుమలు ఉపయోగించేసిన మల్టీగ్రెయిన్ పుల్కా పిండి అనమాట. నేను అందరికీ ఏం చెప్తాను, అన్నం తినే అర్హత లేదు మనందరికీ అంటాను. కాబట్టి మనం పుల్కాలే తినాలి. అలాంటి పుల్కాలకి ఇలాంటి పిండి అయితే ఇంకా పోషకాలు బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి. ట్రై చేసి చూడండి.